వెల్కమ్ టు మన తెలుగు సీరియల్స్ కార్తీక దీపం సీరియల్లో పెళ్లి జరిగింది సరే సత్యనారాయణ వ్రతానికి కూడా మనం వెళ్ళి వారి ఆనందంతో మనం పాలు పంచుకుంటే పూర్తిగా మనకున్న దోషాలు పోతాయి ఏమంటారు అని పారు భర్త శివన్నారాయణను అడగటం అవును నిజమే అలానే చేద్దాం అని శివన్నారాయణ అనడంతో సుమిత్రకు మరో తలనొప్పి మొదలైంది ఆ సత్యనారాయణ వ్రతానికి రాలేను అని చెప్పలేక తలనొప్పిగా ఉంది అని అబద్దం చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది సుమిత్ర కార్తీకదీపం సీరియల్ ఆగస్టిరవై తొమ్మిది ఎపిసోడ్లో అయితే శివన్నారాయణ కాస్త అనుమానంగా పారుతో ఎప్పుడూ లేనిది నీలో ఈ హుషారు ఏంటో నాకు అర్థం కావడం లేదు అంటాడు శివన్నారాయణ మనం ఆడపెళ్ళోళ్లం కదండి మాత్రం హడావుడి చెయ్యకపోతే ఎలా అంటుంది పారు అయితే ఉదయాన్నే నువ్వే వెళ్ళు అంటాడు తాత నేను ఎలాగో జ్యోత్స్నను తీసుకుని వెళ్తానులేండి కాని సుమిత్రా వస్తుందా రాదా అని పారు అనేసరికి సుమిత్ర సమాధానం చెప్పాల్సి వస్తుంది అందుకే తలనొప్పి వంకతో సమాధానం చెప్పకుండానే లోపలికి వెళ్ళిపోతుంది జ్యోపారు ఇద్దరు మాత్రం ఏదో కుట్ర చేసిన వారిలా సత్యనారాయణ వ్రతం సక్రమంగా సాగకుండా చెయ్యాలనే ఉద్దేశంతోనే ఉన్నట్లు కనిపిస్తుంది ఇక తాగుతూ ఉన్న శ్రీధర్ మామకు కార్తీక్ కాల్ చేస్తాడు ఈ సీన్ మాత్రం చాలా ఎమోషనల్గా ఉంటుంది ఫోన్ లిఫ్ట్ చేసిన శ్రీధర్ ఏంటి సార్ రాంగ్ టైంలో రాంగ్ కాల్ చేశారు అంటాడు వెటకారంగా రాంగ్ టైమే మాస్టారు కాని రైట్ కాలే అంటాడు కార్తీక్ ఎమోషనల్గా అలా అనిపించలేదు అంటే నువ్వు నమ్ముతావా పిల్లలకు తండ్రి లైఫ్ టైమ్ హీరో మాస్టారు కాని కొందరి జీవితాల్లో ఆ హీరో విలన్గా మారిపోతాడు అంటాడు కార్తీక్ ఎమోషనల్గా నేను భర్తగా తప్పు చేశానురా కాని తండ్రిగా ఏ తప్పు చేయలేదు అంటాడు శ్రీధర్ నమ్మకంగా వెంటనే కార్తీక్ చిన్నగా నవ్వి నువ్వు యాక్సిడెంట్ చేస్తే పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తారా కారుని అరెస్ట్ చేస్తారా ఎందుకంటే కారు సరిగా నడిపి ఉంటే తప్పు జరిగేది కాదు అంటారు నీ కారు నీ జీవితమైతే దాన్ని నడిపిన డ్రైవర్ని నువ్వే నువ్వు గుద్దిన అవతలి కారులో చాలా జీవితాలకు డ్యామేజ్ చేశావు అంటే మా అమ్మకి పిల్లలకి అంటే మాకు నువ్వు చేసిన యాక్సిడెంట్ మా జీవితాల్లో కూడా అంతే ప్రభావం చూపిస్తుంది నేను మీ కారునే డ్యామేజ్ చేశాను నేను మిమ్మల్ని ఏం చెయ్యలేదు అని కారులో ఉన్న పిల్లలకు చెప్పలేవు ఎందుకంటే నష్టం అందరి జీవితాలను పలకరిస్తుంది అంటాడు కార్తీక్ నేను ఒప్పుకుంటాను అంటాడు శ్రీధర్ నేను కాల్ చేసింది నిన్ను నిందించడానికి కాదు అంటాడు కార్తీక్ మరీ ఎందుకు అంటాడు శ్రీధర్మామా ఇంటికి వచ్చి ఉంటే బాగుండేది అని చెప్పడానికి కాల్ చేశావా ప్రశ్న చిహ్నం అంటాడు శ్రీధర్ బిల్డప్గా కార్తీక్తో చెల్లి కాశీ వచ్చారుగా అంటాడు కార్తిక్ కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారుగా స్టేటస్లో చూశాను అందరూ ఉన్నారు నేను తప్ప అంటాడు శ్రీధర్ కాస్త బాధగా నా బాధ అదే అందరూ ఉన్నారు నువ్వు తప్ప అంటాడు కార్తిక్ అంతే బాధగా నిజం చెప్పరా నేను ఉంటే బాగుండు అని మనస్ఫూర్తిగా అనిపించిందా అంటాడు శ్రీధర్ ఆ సమయంలో శ్రీధర్ ఒంటరిగా తాగుతూ ఉంటాడు థాంక్స్ చెప్పడానికి అంటాడు కార్తీక్ మీ అమ్మ చెప్పమందా అంటాడు శ్రీధర్ నాకే చెప్పాలనిపించింది అంటాడు కార్తీక్ ఎందుకో అంటాడు శ్రీధర్ పిలవగానే వచ్చిందుకు అంటాడు కార్తీక్ నా కొడుకు కోసమే నేను వచ్చాను అంటాడు శ్రీధర్ మరి నీ కొడుకు కోసమే నీ కొడుకు కోరుకున్నట్లే ఉండొచ్చు కదా అంటాడు కార్తీక్ ెయ్ బేసిక్గా నేనింతేరా సరదాగా ఉంటే సరదాగా ఉంటాను తెలియకుండా పోనీ తెలిసే బలహీనత అనుకో ఏదైనా అనుకో తప్పు చేశాను దాన్ని ఈ జన్మలో సరిదిద్దుకోలేను కాని ఒక తండ్రిగా నీ పక్షానా నా ఎమోషన్ వేరు అంటాడు శ్రీధర్ మరి మారొచ్చుగా అంటాడు కార్తిక్ నేను అదే అడుగుతున్నా నువ్వు చెప్పగలవా నువ్వు మారగలవా లేదు ఎందుకంటే మనిద్దరం జీవితాలను ఎవరి యాంగిల్స్లో వాళ్లం చూస్తున్నాం కాని ఉన్న వ్యక్తిగా నాకు తెలుస్తుంది అందుకే మారమంటాను నువ్వు మారట్లేదు దీపను వదిలే అన్నట్లుగా మాట్లాడుతుంటాడు శ్రీధర్ టాపిక్ ఎటూ వెళ్ళిపోతుంది నేను కాల్ చేసింది కేవలం థ్యాంక్స్ చెప్పడానికే కాదు అంటాడు కార్తీక్ ఇంకేమైనా చెప్పాలా అంటాడు శ్రీధర్ రేపు సత్యనారాయణ వ్రతం ఉంది కదా నువ్వు చిన్నమ్మ రండి అంటాడు కార్తీక్ సరే వస్తాను ఉంటాను అని ఫోన్ పెట్టెయ్యబోతాడు శ్రీధర్ భోజనం చేశావా అంటాడు కార్తీక్ అప్రయత్నంగానే ఆ మాటకు శ్రీధర్ మనసు కలుక్కుమంటుంది ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు తనను కొడుకు అలా అడిగేసరికి అడిగేది నిన్నే మాస్టారు భోజనం చేశావా అంటాడు కార్తీక్ మరోసారి కళ్ళజోడు తీసి తీసి కళ్ళనుంచి వచ్చే నీళ్లు తుడుచుకుని చేశాను నువ్వు అంటాడు అంతే ఎమోషనల్గా తిన్నాను అంటాడు కార్తీక్ ఉంటాను గుడ్ నైట్ అని మందు గ్లాస్ చేత్తో తీసుకుంటాడు శ్రీధర్ ఎక్కువగా తాగకు ఆరోగ్యం పాడవుతుంది గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేస్తాడు కార్తీక్ దాంతో శ్రీధర్ మందు గ్లాసు పక్కనే పెట్టి ఎమోషనల్ అవుతాడు ఆ సీన్ చాలా ఎమోషనల్గా సాగింది ఇక మరునాడు ఇంటి ముందు సత్యనారాయణ వ్రతం సందడి మొదలైపోతుంది అనసూయ శౌర్య ఇంటి ముందు రంగుల ముగ్గులు వేస్తుంటారు కాంచన అక్కడే ఉంటుంది కార్తీక్ ఇంటికి తోరణాలు కడుతూ ఉంటాడు దీపకూడా అక్కడే ఉంటుంది ఇక అనసూయ శౌర్యలు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా పారు జో ఎంట్రీ ఇస్తారు వ్రతానికి మేమే ముందొచ్చేశాం తాతవాళ్లు తరువాత వస్తారు అంటూ నవ్వుతూ శౌర్యతో హ్యాపీగా గడిపి దానితో కలిసి డాన్స్ చేసి కార్తీక్ కాంచనా దీపా మతిని పోగొడతారు ఇక డాన్స్ చేసిచేసి శౌర్యను తీసుకుని పారు లోపలికి వెళ్తుంది జో నవ్వుతూ కాంచనతో ఏంటి అత్తా అలా చూస్తున్నావ్ నేను నీ ఇంటి కోడల్ని కాకపోయానేమో కాని మేనకోడల్నే కదా నీ ఇంటి పండుగ అంటే నా ఇంట్లో జరిగినట్లే అంటూ నవ్వుతూ లోపలికి నడుస్తుంది అమ్మో మా పారిజాతం పిన్ని నవ్వుతోంది అంటే ఏదో ప్రమాదమే ఈ జ్యోత్స్నను నమ్మడానికి వీల్లేదు ఏదో కుట్రతో వచ్చారేమో వీళ్ళు అంటుంది కాంచన కార్తీక్ అనసూయలతో దీప వెంటనే నవ్వుతూ బావ ఉన్నాడుగా తను చూసుకుంటాడులే అని దీమా వ్యక్తం చేస్తుంది ఇక శివన్నారాయణ రెడీ వచ్చి సుమిత్రను దశరథ్ని వచ్చేయమని కారులోకి వెళ్ళి కూర్చుటాడు సుమిత్ర బాధగా తనకు రావడం ఇష్టంలేదు అని దశరథ్తో చెబుతుంది దశరథ్ అందుకు ఒప్పుకోడు ఇన్నేళ్ల కాపురంలో నీదో మాట నాదో మాట ఏ రోజూ లేదు కదా సుమిత్ర అంటూ ఎమోషనల్గా మాట్లాడుతుంటాడు వస్తావన్న ఆశతో కారులో కూర్చుంటాను అని దశరథ్ కూడా కారులోకి వెళ్ళిపోతాడు ఇక సీన్ కట్ చేస్తే సత్యనారాయణ వ్రతానికి శ్రీధర్ మామా దాసుమా కావేరి అంతా వచ్చినట్లు ఎవరి హడావుడిలో వాళ్లు ఉన్నట్లు చూపిస్తారు అప్పుడే జ్యో దీపమెడలోని తాళిని కోపంగా చూస్తూ ఉంటుంది అక్కడితో ఎపిసోడైపోయింది అయితే పారు జ్యో ముందే రావడంతో కదనం ఉత్కంఠగా మారింది